ఈరోజు ఇంగ్లాండ్ భారత్ల మధ్య ఐదో టెస్ట్ మ్యాచ్ ఫలితం తేలనుంది. అది కూడా ఐదో రోజే తేలనుండడం విశేషం. జనరల్గా టీ ట్వంటీ జమానా మొదలయ్యాక, ప్రత్యేకించి ఐపీఎల్ ఊపందుకున్నాక టెస్ట్ క్రికెట్ మీద ఇంట్రెస్ట్తో పాటు మ్యాచ్లు ఆడే రోజులు తగ్గిపోయాయి. ఇదివరకు టెస్ట్ అంటే బ్యాటర్స్, బౌలర్ల ప్రతిభకు వేదికతో పాటు సహనానికి పరీక్షలా ఉండేవి. కానీ ఫాస్ట్ పేస్ జనరేషన్ మొదలయ్యాక పిచ్లను, హోమ్ గ్రౌండ్లను తమకు అనుకూలంగా మార్చుకునే ఆప్షన్లు పెరిగి రెండు రోజులు, మూడు రోజులకే టెస్టులు ముగిసే రోజులు వచ్చాయి. ఇక్కడే మరో విషయం ఏంటంటే మన ఆటగాళ్లు విదేశీ పిచ్లపై ఆడడానికి వణికిపోవడంతో మ్యాచ్ల ఫలితాలు కూడా త్వరగానే వచ్చేసేవి. కానీ ఈసారి లెక్క వేరు. ఇవాళ జరుగుతున్న ఐదో టెస్టు కూడా ఐదో రోజే ఫలితం తేలనుంది. గెలుపు ఓటములు పక్కన పెడితే భారత్ ఓ విదేశీ పిచ్పై ఈ స్థాయిలో పోరాట పటిమను ప్రదర్శించడం గొప్ప విషయం. ఇప్పటికే సిరీస్లో రెండు టెస్టులు ఇంగ్లాండ్ గెలుచుకుంటే ఓ టెస్టు భారత్ వశమైంది, మరో టెస్టు డ్రాగా ముగిసింది. సో ఇవాళ జరిగే ఐదో టెస్టుతో ఫలితం తేలనుంది. భారత్ సిరీస్ను డ్రా చేసుకోవడమా లేదా ఒకటి మూడుతో ఇంగ్లాండ్కు సిరీస్ను కోల్పోవడమా, ఏం జరిగినా కానీ ఐదు టెస్టుల ఫలితాలను ఐదో రోజే తెలిసేలా చేయడం మాత్రం భారత్ సాధించిన ఘనతగా చెప్పుకోవాలి. హోమ్ గ్రౌండ్లో బాజ్బాల్ స్టైల్ ఏంటో చూపించి బిల్డప్ ఇద్దామనుకున్న ఇంగ్లాండ్ ఆట కట్టించి మన యంగ్ టీమిండియా అయితే ఈ టెస్ట్ సిరీస్లో దుమ్ము రేపింది.